నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన మనోరంజితం ధారావాహికం నుండి ముగింపును వినేద్దామండి. ఇంటికి వచ్చిన వెంటనే మనోరమ భర్త ముందు తన సందేహాల చిట్టా విప్పింది. అక్కడ అభి, మహిమ, వసు అంతా ఆనందంగా కలిసిపోయినట్టు మాట్లాడుకున్నారా? ఇంతలో ఏమైంది? ఎవరి దారులు వాళ్ళవి ఎందుకయ్యాయి? రెండు రోజుల్లో అభి తమ ఇంటికి వచ్చేస్తాడు, ఇక అందరం కలిసి ఒకే చోట ఉంటామని ఆనందిస్తూ ఉంటే ఇలా ఎందుకైంది? మీరే వాళ్లతో ఏదో ఆలోచన చేశారు, నాకెందుకు చెప్పటం లేదు? మనోరమ నిలదీస్తూ ఉంటే సమాధానం చెప్పలేని వాడిలా నిట్టూర్చేసరికి మనోరమల ఆతృత ఇంకా పెరిగిపోయింది. ఏదో జరిగే ఉంటుందనే నిర్ధారణకొచ్చి అదేమిటో చెప్పాల్సిందేనని పట్టుపట్టింది. నాకు సరిగ్గా తెలీదు, కొంత తెలిస్తే మిగతాది ఊహించాను. మనం అక్కడున్నప్పుడే మనవాడికి ఎవరో ఏదో చెప్పినట్లు అనిపిస్తే ఏమిటని అడిగాను. ఏముంది, అందరూ పెళ్ళి అంటూ వెంటబడి ఏవో సంబంధాలు చెప్తూ ఉంటారు అనేశాడు. అప్పుడే అక్కడున్న మహిమకు వాళ్ళ కొలీగ్ ఏమిటో చెప్పింది. పెళ్ళి అనే మాట వినిపించింది. నేను అనుకున్నది ఏమిటంటే, ఇద్దరు విడాకులు తీసుకున్న వాళ్లేగా, వాళ్ళ స్నేహితుల్లో ఎవరో మళ్ళీ పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టి సంబంధాలు ఏవో తెలిసినవి చెప్తూ ఉంటారుగా, అలా వాళ్ళిద్దరూ కూడా ఎవరికో మాట ఇచ్చారేమో. దాని గురించి మహిమ అభిల మధ్య చర్చ ఏదో జరిగింది. వాళ్ళిద్దరూ సీరియస్గా చర్చించుకోవటం చూశాను. పెళ్లి గురించి అయి ఉంటుంది అనే అభిప్రాయానికి వచ్చి అభిని పెళ్లి గురించా అని అడిగితే చాలా మామూలుగా మరీ నిర్ణయించుకోవాల్సిందిగా అనేసి ఊరుకున్నాడు. వాళ్ళిద్దరూ ఏదో నిర్ణయానికి వచ్చినప్పుడు మనం చెప్పేదేముంటుంది, అందుకే వాళ్ళ ఇష్ట ప్రకారం ఏ నిర్ణయాలైనా తీసుకోవటం మంచిదని చెప్పాను అన్నాడు నిరంజన్. మనోరమ ఆశ్చర్యం నుండి తేరుకుని భర్త మీద విరుచుకుపడింది. చక్కగా ఇద్దరూ కలిసిపోక మళ్ళీ పెళ్ళిళ్ళేమిటని గద్దించాల్సింది పోయి పెళ్లి కబుర్లను తెలిసి ప్రోత్సహిస్తున్నట్టుగా మీ ఇష్టం అంటారా? వసు వాళ్ళ నాన్న గురించి ఎంత కలవరించిందో తెలిసి కూడానా? అభికుండే ప్రేమ అనుబంధం ఎవరైనా కొత్త మనిషికి వస్తాయా అంది. నువ్వు మర్చిపోయినట్లున్నావు మను. అప్పుడు మహిమను మనమే విడాకులు తీసుకోమని సలహా ఇచ్చాము, ఒప్పించాము, అవునా? అంటే విడాకులు తీసుకుని ఒంటరిగా ఉండిపోవాలనా నీ అభిప్రాయం? సమస్యల నుండి బయటపడి కొత్త జీవితం ప్రారంభించమనేగా విడాకులు తీసుకోమని బలవంతం పెట్టాం అన్నాడు. సమాధానం చెప్పలేని మనోరమ ఆయన వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. తర్వాత రెండు క్షణాలకు మెల్లగా మాట్లాడింది.
నిజమే, అప్పుడు అదేగా మనకు తోచిన పరిష్కారం. కానీ ఇన్నాళ్ళు ఒంటరిగా ఉండి వాడు పూర్తిగా మారాక ఆహా, నాకేం నచ్చలేదు. అంత ఆనందం చూపించింది. అదంతా కూతురి కోసమేనా? అభి కూడా చివరకు నన్నొక్క మాట కూడా అడగలేదు. మనోరమ కంఠం బొంగురుపోయింది. అది వాళ్ళిద్దరికి సంబంధించిన విషయం. మనం కల్పించుకోవటం నాకు అనవసర వ్యవహారం అనిపించింది. నీకు ప్రత్యేకంగా చెప్పటం ఎందుకని ఒక్కసారే కోడలతో వచ్చి కనిపిస్తాడేమోలే. మన ప్రమేయం ఎంతవరకు ఉండాలో అంతవరకే తప్ప మనం ఎక్కువగా కల్పించుకోకపోవటమే మంచిది. ఆయన మాటల్లోని ఓదార్పు మనోరమకు రుచించలేదు. అయినా చేసేదే ఉందని సరిపెట్టుకునే ప్రయత్నం చేసింది. అయితే వసుని మనతో ఉంచమని అడుగుదాం, ఏమంటారు అంది చివరకు రాజీ పడిన ధోరణిలో. అలా జరిగితే మంచిదే, కానీ ఏం జరిగినా అంటే వాళ్ళు అవునన్నా కాదన్నా కూడా నువ్వు నిబ్బరంగా ఉండటం నేర్చుకో. వసుని ఇప్పట్లాగే చూసి వస్తూ ఉండటానికి ఏమి అభ్యంతరం చెప్పర్లే. ఆయనన్న ఆ మాటలు కొంచెం స్వాంతన కలిగించినట్లుగా నిట్టూర్చి ఊరుకుంది మనోరమ. ఇంటికొచ్చాక వసుధ తల్లిని తండ్రి విషయం ఆరా తీసింది. రెండు రోజుల తర్వాత ఇక్కడికి వచ్చేసి ఉద్యోగ ప్రయత్నాలు అన్నారు కదా, అవేవో ఇక్కడి నుంచే చేస్తే బాగుండేది కదమ్మా అని అడిగింది. విడాకులు తీసుకుని కన్న కూతురితో తాను ఒంటరిగా ఉంటోందని ఇరుగు పొరుగు వాళ్ళందరికీ తెలుసు. ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు అభిరామ్ ఇక్కడికి వస్తే ఏం జవాబు చెప్పాలి? ఇప్పుడు అతను తనకు పరాయివాడేగా. వసుకి ఎలా చెప్పగలదు? ఇక్కడి వాళ్లకు అభిరామ్ ఎవరో ఏమిటో తెలియదు, ఎవరో కొత్త వ్యక్తి అనుకుంటారు. అది తనకు ఎంత అవమానకరంగా ఉంటుందో వసుకి ఎలా చెప్పగలదు? మహిమ నిట్టూర్చి మౌనం వహించింది. తల్లి ఉదాసీనత గమనించిన వసుధ కూడా ప్రశ్నలేం వేయలేదు. మాట పలుకు లేకుండా దిగులుగా ఉన్న వసుధను దగ్గరకు తీసుకుని మహిమ అనునయంగా చెప్పింది. వసు, ఇన్నాళ్ళు మనిద్దరమేగా ఉన్నాము, ఇంకొన్నాళ్ళు ఉండలేమా? ఏం జరుగుతుందో చూద్దాంలే అంది. నాన్నమ్మ వాళ్ళు నాన్న కూడా ఉంటే బాగుంటుంది కదమ్మా, వసుధ తల్లి కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. మహిమ కొంచెం అలిగినట్లుగా మొహం పెట్టి, అయితే నీకు అమ్మక్కర్లేదుగా, వాళ్ళుంటే సరిపోతుందిగా అంది. వసుధ పకపకా నవ్వింది. అమ్మని నువ్వు కావాలని వేరే అడగాల్సిన పని లేదని తెలుసు. పిల్లల్ని ఎవరు వదిలినా కానీ అమ్మ మాత్రం ఎప్పుడూ వదిలిపెట్టదు. అవునా అన్నట్లు చూసింది మహిమ. అవునమ్మా, నాన్నమ్మ చెప్పిన చాలా కథల్లో అమ్మ గురించినవే ఎక్కువ. అమ్మ ఉంటే చాలుట, లేనిదంటూ ఏమీ ఉండదు అంది కళ్ళు తమాషాగా తిప్పుతూ. వసు సరిగ్గా మాటలు రాని వయసు నుండి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఎన్నెన్నో కథలు అత్తయ్య చెప్పడం చూసింది. అలా విన్న కథల ప్రభావమే కాబోలు వసులో ఇన్ని తెలివితేటలు మురిపెంగా అనుకుంది మనసులో మహిమ. ఆ రోజు వంటగదిలో ఏదో చక్కబెడుతున్న మనోరమ గుమ్మం దగ్గర నిలబడి ఉన్న మహిమను చూసి ఆశ్చర్యపోయింది.
చిరునవ్వుతో దగ్గరకొచ్చి, అప్పుడే రెండు నెలలవుతోంది, వసుని వచ్చి చూడాలనుకున్నాం కానీ ఏవో పనులంటూ రేపు మాపు అంటూ ఆయన దాట వేశారు అంది సంజాయిషీ ఇస్తున్నట్టు. దగ్గరగా వచ్చిన మనోరమ మహిమను పట్టి పట్టి చూసి ఏదో మార్పు కనిపిస్తోంది అనుకుంది. అప్పుడు ఆమెకు మహిమ మెడలో మెరుస్తున్న కొత్త బంగారు గొలుసు కనిపించింది. చాలా బాగుంది మహిమ, నీ మెడలోని చైను ఈ మధ్యనే కొన్నట్లున్నావుగా అంది మనోరమ. అవునన్నట్లు తల ఊపుతూ మహిమ కొంచెం సిగ్గుగా, ఆయన తన సంపాదనతో పెళ్ళైన వెంటనే కొనిచ్చారు అంది మహిమ చాలా మెల్లిగా. మనోరమ మనసు చేదుగా మారిపోయింది. అప్పుడే పెళ్ళైపోయిందా, ఇంత తొందరగానా? మదన పడింది కానీ బయటపడలేదు. అలాగా అన్నట్లు నిర్లిప్తంగా చూసింది. ఇంతలో నాన్నమ్మ అంటూ వచ్చిన వసుధను, అరే చిన్నారి నువ్వు వచ్చావా అమ్మా అంటూ రెండు చేతులతో దగ్గరకు తీసుకుంది. నేను రాకుండా ఎలా, నాన్న కూడా వచ్చారు, తాతయ్యతో మాట్లాడుతున్నారు, నువ్వురా అంటూ హుషారుగా వాళ్ళ దగ్గరకు పరిగెత్తింది వసుధ. నాన్నట అప్పుడే వరస కలిపేటంత చనువు వచ్చేసిందా ఆ కొత్త వ్యక్తితో? మనోరమ మనసులో పైకి చెప్పుకోలేని వ్యధరేగింది. తన ఆశలు అంచనాలు అన్నీ తలక్రిందులైపోయాయి. నిట్టూర్చింది. ముందు హాల్ గదిలోకి రావటానికి ఆమె కాళ్ళు బరువెక్కి అడుగులు తడబడ్డాయి. వసుధ చేయి పట్టుకుని అడుగులు వేసిన మనోరమ ఆమె వెనకే మహిమ వచ్చింది. అక్కడ కూర్చుని కులాసాగా మాట్లాడుకుంటున్న తండ్రి కొడుకులను నివ్వెరపాటుతో చూసిన మనోరమకు ఒక్క క్షణం అయోమయంగా అనిపించింది. కానీ మరు క్షణమే విషయం తేటతెల్లమైపోయింది. అభి! మనోరమ పిలుపులో నుండి ఆనందం వెల్లువై బయటకొచ్చింది. ఇదా విషయం? సరదాగా పక్కున నవ్వేసింది. ఈ రెండు నిమిషాల్లోనే ఆశలన్నీ ఆవిరైపోయినట్లుగా ఎంత తలకిందులైపోయానో అంటూ మళ్ళీ హాయిగా నవ్వింది. అభిరామ్ మహిమ ఇద్దరూ కొంచెం సిగ్గుపడుతున్నట్లు ముసిముసి నవ్వులు చిందించారు. మనోరమ నిరంజన్ వైపు నిష్ఠూరంగా చూస్తూ, పెళ్ళి అంటూ నన్ను కంగారు పెట్టారు. నేనేమో వాళ్ళిద్దరూ విడివిడిగా వేరే ఎవరినో చేసుకుంటున్నారేమో అనుకుంటున్నప్పుడైనా మీరొక మాట చెప్పొచ్చుగా. మీకు తెలిసి కూడా నా దగ్గర ఈ విషయం దాచి గంభీరంగా ఉండిపోయారా అంది. నేనేం దాచాలని అనుకోలేదు. వాళ్ళ మాటల ద్వారా తెలిసిన సమాచారాన్నే నీకు పెళ్ళి అంటూ చెప్తే నువ్వే ఇంకో విధంగా ఊహించుకున్నావు. కొన్ని రోజులు పోతే నీకే తెలుస్తుంది కదా అని అనుకున్నానులే. విడాకులు తీసుకున్న వాళ్ళు మళ్ళీ కలిసి ఉండటానికి మళ్ళీ పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఉందనే ఆలోచన నీకెందుకు రాలేదు? చిరునవ్వుతో ప్రశ్నించాడు నిరంజన్. నిజం, నాకు అలాంటి ఆలోచన అసలు కలగలేదు. వీళ్ళిద్దరూ మళ్ళీ పెళ్లి చేసుకోవాలనే ఊహే ఎందుకు రాలేదో మరి.
బహుశా ఒకసారి పెళ్ళైన వాళ్లేగా మళ్ళీ చేసుకోవలసిన అవసరం ఏముంది అనిపించింది. అందుకే ఇద్దరు విడివిడిగా పెళ్లి చేసుకుంటున్నారనుకుని ఎంత నలిగిపోయానో. మొత్తానికి మనసులోని బరువంతా దిగిపోయి దూది పింజలా తేలికైపోయింది అంటూ మనోరమ మళ్ళీ హాయిగా నవ్వింది. వసుధ చప్పట్లు కొట్టి సరదాగా నవ్వుతూ, నాన్నమ్మ నీకు అమ్మా నాన్న ప్లెజెంట్ సర్ప్రైజ్ కలిగించాలని అనుకున్నారేమో అంది. ఆ అంతే అయి ఉంటుందిలే, అది తెలియని నేనేమో నిన్ను మా దగ్గర ఉంచమని అడగాలని ఆలోచన చేశాను అంది మనోరమ నవ్వు మొహంతో మనోరాల్ని చూస్తూ. ఆ తర్వాత అభిరామ్ ఉద్యోగం గురించిన ప్రస్తావన వచ్చింది వాళ్ళ మధ్య. అభిరామ్ తల్లిదండ్రులకు మహిమకు తన అభిప్రాయాలు వివరించాడు. నాకు వచ్చిన రెండు మూడు వాటి గురించి బాగా ఆలోచించాను. ఎందుకోగాని అవేమీ నేను చెయ్యలేననిపించింది. అంటే నా ప్రవర్తనకు బొత్తిగా సరిపడవు. డీ అడిక్షన్ సెంటర్ వాళ్ళు కూడా నన్ను అక్కడే జాబ్ చేయమని అడిగారు. ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటే అలాంటి సెంటర్ ఇక్కడ పెడితే బాగుంటుందేమోననే ఆలోచన వస్తోంది అన్నాడు. ఇది చెప్పాక ఏమంటారు అన్నట్లు అభిరామ్ అందరి వైపు చూశాడు. మహిమ మౌనం వహించింది. మనోరమ భర్త వైపు చూసింది. ఒక్క క్షణం తర్వాత నిరంజన్ చెప్పాడు, ఏదైనా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది మీరిద్దరే. అయినా ఇప్పుడే అంత తొందరేం లేదుగా, మహిమతో అన్ని రకాలుగా ఆలోచించు. అది తన సలహా కూడా అన్నట్లు మనోరమ తల ఊపింది. సరే, నిదానంగా నిర్ణయించుకుందాం అంటూ అభిరామ్ ఆ సంభాషణకు పులు స్టాప్ పెట్టేశాడు. ఆ రోజంతా కబుర్లు భోజనాలతో అక్కడ గడిపిన మహిమ, అభిరామ్, వసుధలతో పాటు మహిమ ఉంటున్న ఇంటికి మళ్ళీ బయలుదేరారు. వసుధ చేయి పట్టుకుని బయలుదేరిన అభిరామ్ మహిమలను మనోరమ ఆనందంగా చూసి కళ్ళు తుడుచుకుంది. తర్వాత నిరంజన్తో, వాళ్ళు వెళ్ళటం ఎందుకు, మనతోనే ఉండిపోమని ఎందుకు చెప్పలేదు అని అడిగింది. ఇప్పుడే మనం కలగ చేసుకోవటం కంటే అభి ఏం చేసేది నిర్ణయం అయిన తర్వాత వాళ్లే వాళ్ళ అభిప్రాయం చెప్పాక మన అభిప్రాయం సలహాగా అప్పుడు చెప్తే బాగుంటుంది. విడివిడిగా ఇలానే ఉండటమా లేదా కలిసి ఒకే చోట ఉండటమా, ఏది మనందరికీ సౌకర్యంగా ఉంటుందో అది ఎంచుకోవచ్చులే అన్నాడు నిరంజన్. అవును, ఎలా ఏం జరిగినా పర్వాలేదు, వాళ్ళ ముగ్గురు కలిసి ఉండటమే చాలు, నాకు చాలా తృప్తిగా సంతోషంగా ఉంది అంది మనోరమ నవ్వుతూ. మహిమ, అభిరామ్ వెతికి ఊరికి శివార్లలో అమ్మకానికి ఉన్న స్థలాన్ని ఎంపిక చేసుకున్నారు. నిరంజన్ వాళ్లకు కూడా నచ్చటంతో బేరసారాలు సాగించి కొనుగోలు చేయటమూ జరిగింది. ఆర్థిక భారాన్ని నిరంజన్ ఆనందంగా స్వీకరించాడు. అభిరామ్ మహిమలకు మొహమాటంగా అనిపించినప్పుడు ఆయనే నచ్చచెప్పాడు. బ్యాంకు నుండి రుణం తీసుకున్నాం అనుకోండి, మీ సెంటర్ అభివృద్ధి బాటలోకి వచ్చి లాభాలు కళ్ళ చూడగానే అప్పును తీర్చండి, నేను కాదన్ను అన్నాడు.
అవును, అప్పు అనుకుంటే బాధ్యత ఉంటుంది, కష్టపడే తత్వము పెరుగుతుంది, అంతే తప్ప మీది మాది అనే ఉంది అందే మనోరమ. అభిరామ్ సంతోషంగా అంగీకరించాడు. అలా అతని ఆశలు రూపం దాల్చిన డీ అడిక్షన్ సెంటర్ ఏర్పడింది. అభిరామ్, మహిమ ఆలోచన చేసి డీ అడిక్షన్ సెంటర్కి మనోరంజితం అని పేరు పెట్టారు. మహిమ కూడా ఉద్యోగం మానేసి ఆ పనుల్లోనే పాలు పంచుకోవటం ప్రారంభించింది. దాంతో అభిరామ్కు సగం భారం తగ్గినట్లయింది. అడుగు పెట్టగానే మనసులకు ఆహ్లాదం కలిగేలా ఆ వాతావరణం అంతా రకరకాల మొక్కలు నాటి శ్రద్ధగా వాటి పోషణ చూడటంతో పచ్చదనం వెల్లివిరిసింది. స్థాపించిన కొద్ది కాలానికే మంచి పేరును సంపాదించుకోగలిగింది మనోరంజితం. ఆ రోజు నిరంజన్ రావుకి ఒక స్నేహితుడి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. అతని పేరు విశ్వనాథం. విషయం ఏమిటంటే ఆ స్నేహితుడికి టెన్త్ క్లాస్ చదువుతున్న మనవడున్నాడు. ఆ వయసులోనే అతను మందు వ్యసనానికి బానిసయ్యాడు. తండ్రి మందలించబోతే ఎదురు తిరిగాడు. అతడు కూడా గట్టిగా కొడుకు చెప్పలేడు. ఎందుకంటే ఇంట్లోనే ఓ మినీ బార్ను ఏర్పాటు చేసి తరచూ తన వ్యాపార భాగస్వాములకు పార్టీలు ఇస్తూ ఉండటం జరుగుతూ ఉంటుంది. నీ అడుగు జాడల్లోనే నేను నడుస్తున్నాను, నేను చేసిన తప్పేంటి అని తండ్రిని ఆ కొడుకు నిలదీశాడట. దాంతో ఏం చెయ్యాలో తోచని అతను తన కొడుకును మనోరంజితంలో చేర్పించి ఆ తర్వాత మెల్లగా తన మందు కార్యక్రమాలు ఏవి ఇంట్లో జరగకుండా జాగ్రత్త పడ్డాడట. ఆ అబ్బాయి అక్కడ శిక్షణ వలన తొందరగానే ఆ వ్యసనాన్ని వదులుకోగలిగాడు. కొడుకుతో వచ్చి మనవణ్ణి ఇంటికి తీసుకువెళ్ళేటప్పుడు విశ్వనాథం గారికి అభిరామ్ తన స్నేహితుడు నిరంజన్ రావు కొడుకని తెలిసింది. అందుకే ఆయన ఫోన్ చేసి అభిరామ్ కృషిని మెచ్చుకున్నాడు. మనోరంజితం వాతావరణం, శిక్షణా పద్ధతులు అన్నీ ఒక చక్కని ఆశ్రమ వాతావరణాన్ని తలపించాయని ప్రశంసించాడు. ఆ మాటలు విన్నప్పుడు నిరంజన్ రావు గుండెలు ఆనందంతో ఉప్పొంగాయి. అప్పుడే అటుగా వచ్చిన మనోరమ ఏదో సంతోషకరమైన వార్త విన్నట్లుగా మొహం అంతలా వెలిగిపోతోంది, ఏమిటి సంగతి అని అడిగింది. నిరంజన్ చిరునవ్వులతో విషయం వివరించి, ఇది కదా పుత్రోత్సాహం అనిపిస్తోంది అన్నాడు. మనోరమ కూడా హాయిగా నవ్వింది. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.